ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన nellore లో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, S S Grand, Magunta Layout, mini bypass road, Nellore.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈ థాట్ వచ్చి మా జిల్లా గ్రామ పంచాయతీ అధికారి వారి ఉద్దేశము ఏ విధంగా రీసైక్లింగ్ చేస్తే బాగుంటుంది మన బాటిల్స్ అనేసి తెలిపారు. ఆల్రెడీ ఇది ఒక చోట ఆడ చూశారు సారు, ఏ విధంగా చేద్దామని చెప్పారు. సార్ చెప్పడంతో మళ్ళా కూడా మాకు కూడా ఇది ఎక్కడ చేస్తే బాగుంటుంది అనే విషయంగా మేము కూడా ఒక హైవే తీసుకున్నాము. ఆ హైవేలో యాక్చువల్గా ఎవరికి కానీ నీడటే ఉండదు, ఎవరు వచ్చినా ఎండలో ఉండాలి. రెండోది వచ్చి ఈ పక్క ఆ పక్క అన్ని పక్కల బస్సులు వస్తూ ఉంటుంది, మధ్యలో నిల్చుకుంటారు. వర్షం వస్తే ముద్ద తడుస్తున్నారు. కాబట్టి ఇక్కడైతే బాగుంటుంది అన్నాము. అదేవిధంగా అది హైవే కాబట్టి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నాము. తీసుకుని చేసేటప్పుడు చాలామంది బాటిల్స్ అంటే నవ్వినారు.
ఇదేం చేస్తావులే నువ్వు ఊరికే అనేసి అనేసి. బట్ నా పైన సర్పంచ్ గారు, ఎండిఓ గారు నమ్మకం పెట్టి ఇనిషియేట్ చేశారు. ఒక సెవెన్ డేస్ మేము దానిపైనే రాత్రి కష్టపడి ఆ బాటల్స్తో ఈ విధంగా ఒక చిన్న బస్ షెల్టర్ని, ఈకో ఫ్రెండ్లీ బస్ షెల్టర్ని నిర్మించడం జరిగింది. ఇది గోస్ టు our గ్రామ పంచాయతీ స్టాఫ్కే, వాళ్ళే ఖచ్చితంగా ఇనిషియేట్ చేశారు. జస్ట్ నా మా గైడెన్స్ అంతే. Okay, once again thank you for Tukivakam గ్రామ panchayat staff and thank you madam.